సచ్చిదానందుడుగా కాచిన తండ్రి, సచ్చిదానందుడుగా కాచిన తండ్రి, పరబ్రహ్మ రూపుడుగా వెలిసిన తండ్రి, పరబ్రహ్మ రూపుడుగా. ధర్మము నీ వంట, సత్యము నీ వంట, ధర్మము నీ వంట, సత్యము నీ వంట, ధర్మము నీ వంట, సత్యము నీ వంట, ధర్మము నీ వంట, నాదు దండాలంటావో భగవాను దయగల్ల దేవుడవంటావా, దండాలు దండాలంటావా భగవాను దయగల్ల దేవుడవంటావా భగవాను, పద్మమ్మ నాదుడవంటావా భగవాను, పరబ్రహ్మ రూపుడవంటావా భగవాను. నా గుండె గుడిలోకి రావా తండ్రి, నా గుండె గుడిలోకి రావా తండ్రి, అణువణువున ఆనందం ఈవా తండ్రి.
నా పేరు పల్లాల పన్రెడ్డి. మరి వైరవరం మండలం, అలాగే అడ్డతీగల మండలం, రంపచోడవరం, మారేడుమిల్లి నుండి అనేక మంది భక్తులు ఈ కార్యక్రమానికి హాజరవ్వడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు చాలా చోట్ల ఎప్పటి నుంచో ఒక 20 సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు వెలుగులోకి రాలేదు. కానీ సాయిరాం గారు వెదునగరంలో ఇలాంటి కార్యక్రమం పెట్టమని అడగడం జరిగింది.
అందుకని ఈరోజు వెదురునగరం వారాహి అమ్మవారి గుడిలో విశ్వగురు అమ్మ భగవాన్ విశ్వగురు ప్రోగ్రాం ఏర్పాటు చేసి ఇక్కడ భగవాన్ అంటే ఏంటి అనేది భజన రూపంలో, అలాగే మనకు కనుమరుగవుతున్న హిందూ సాంప్రదాయం కోసం, అలాగే మన ధర్మం పెరగడం కోసం ఈ భక్తులకి తెలియజేయడం జరిగింది. అలాగే ఈ అమ్మ భగవాన్ ధర్మంలో అలాగే అనేకటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా కూడా మరి భక్తులకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఏకాంతమణి పాపరత్నం గారు శాఖస్ పాల్గొనడం జరిగింది. ఇంకా మున్ముందు ఈ హిందూ సాంప్రదాయాలు కనుమరుగు అవ్వకుండా, పరమతాలకు వెళ్లకుండా మన ధర్మం యొక్క ఔన్నత్యాన్ని సాటి చెప్పడం కోసం, ముందుకెళ్ళడం కోసం, అంటే భగవాన్ అంటే ఎవరు, ఏంటి, ఈయన యొక్క అవతారాలు ఏంటి, ఈ తెలియజేస్తూ ఈ ధర్మాన్ని ఇంకా మున్ముందు పెంచడం కోసం అనేక మండలాల్లో, గ్రామాల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే భారీ ఎత్తున మరలా ఇదే అడ్డతీగల మండలంలో కానీ లేదా మారేడుమిల్లి మండలంలో మేము అనేది ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఇంకా 500 మందితో ఈ కార్యక్రమం చేయాలనేది మా యొక్క సంకల్పం.